మెదక్ జిల్లా ఎన్ఫోర్స్మెంట్ అసిస్టెంట్ కమిషనర్ బృందం జిల్లా కలెక్టర్ ఏసీ ఆదేశాల మేరకు ఏఐఈఎస్ మెదక్ ఎన్ఫోర్స్మెంట్ పర్యవేక్షణలో కామ్కోల్ టోల్ ప్లాజా వద్ద నేడు వాహన తనిఖీలు నిర్వహించి క్రింది స్వాధీనం చేసుకోవడం జరిగింది. తనిఖీల సమయంలో 6.5 లీటర్ల నోఫిల్ ను స్వాధీనం చేసుకుని తదుపరి చర్యల కోసం సంగారెడ్డికి అప్పగించారు. ఇంకొక ప్రత్యేక సమాచారం ఆధారంగా అదే టోల్ ప్లాజా వద్ద రూట్ వాచ్ నిర్వహించగా క్రింది మత్తు పదార్థాలు, వస్తువులు స్వాధీనం చేశారు. 1250 గ్రాముల పొడి గంజాయి, ఒక హోండా యాక్టివా ద్విచక్ర వాహనం, రెండు మొబైల్ ఫోన్లు. ఈ కేసులో పి శ్రీధర్, ధనంజయ బెహరా అనే ఇద్దరు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. ఇద్దరు హైదరాబాద్ కు చెందిన ముసాపేట్ ప్రాంత వాసులు. కేసుకు సంబంధించిన దస్తావేజులు, స్వాధీనమైన వస్తువులను షో సంగారెడ్డికి అప్పగించారు. ఈ రైడ్లో కింది అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. P Veerareddy, excise CI B Yadaiah, excise SI మొదలగు అలీం, head constable P Yadaiah, head constable Malkaiah, constable Ammatul Karim, constable Prahlad Reddy, Uma. ఈ దాడుల్లో జిల్లాలో మత్తు పదార్థాలు అక్రమ రవాణా, వినియోగాన్ని అరికట్టేందుకు ఎన్ఫోర్స్మెంట్ విభాగం చేసుకున్న కఠిన చర్యలకు నిదర్శనం.